కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుని క్షేత్రం రథసప్తమి వేడుకలకు ముస్తాబవుతోంది. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు సప్త వాహనాలపై దర్శనమివ్వనున్న సప్తగిరీశుని దర్శనానికి వచ్చే భక్తుల కోసం టీటీడీ విస్తృత ఏర్పాట్లు చేస్తోంది. మలయప్ప స్వామి ఊరేగింపు కోసం తిరుమాడ వీధులను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు.
ఫిబ్రవరి 4వ తేదీ మంగళవారం సూర్య జయంతి పురస్కరించుకుని తిరుమలలో రథసప్తమి వేడుకల నిర్వహణకు టీటీడీ విస్తృత ఏర్పాట్లు చేస్తోంది. శ్రీవారి సన్నిధిలో జరిగే రథసప్తమి వేడుకలను ఒకరోజు బ్రహ్మోత్సవంగా పిలుస్తారు. శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి విశేషంగా 7 వాహనాలపై తిరుమాడ వీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిస్తారు. ఈ రోజున సూర్యోదయం నుంచి జరిగే వాహన సేవలను వీక్షించేందుకు పెద్ద ఎత్తున వచ్చే భక్తులకు అసౌకర్యం కలగకుండా టీటీడీ చర్యలు చేపట్టింది.
రథసప్తమి పర్వదినం అంటే సూర్య జయంతి పర్వదినాన్ని పురస్కరించుకొని విశేషంగా ఒకరోజు బ్రహ్మోత్సవాన్ని తలపించే విధంగా 7 వాహనాలపైన ఉదయం నుంచి రాత్రి వరకు స్వామివారు ఊరేగుతూ భక్తులను అనుగ్రహిస్తారు. ఆలయం ఉత్తర వైపున వాయువ్యం దిక్కులో స్వామివారు ఉండి సూర్యభగవానుడు స్వామివారిని దర్శించుకున్న తర్వాత మంగళవాద్యాలతోటి వాహన మండపానికి చేరుకొని సూర్యప్రభ వాహన సేవ పూర్తి అవుతుంది. రెండవ వాహన సేవగా చిన్నశేష వాహనం పైన, ఇక మూడవ వాహన సేవగా స్వర్ణ గరుడ వాహనం పైన, నాలుగవ వాహన సేవగా హనుమంత వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేంచేస్తారు. తర్వాత చక్రస్నాన మహోత్సవాన్ని కూడా శ్రీ వరాహస్వామి పుష్కరిణి వద్ద వైభవంగా నిర్వహించబడుతుంది. మాధ్యాహ్నిక ఆరాధనలు, మాధ్యాహ్నిక నివేదనలు పూర్తి అయిన తర్వాత ఉభయ దేవేరులతో కలిపి శ్రీ మలయప్ప స్వామివారు కల్పవృక్ష వాహనం పైన వేంచేస్తారు. ఇక ఆరో వాహన సేవగా సర్వభూపాల వాహనం పైన, ఇక చివరి వాహన సేవగా చంద్రప్రభ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేంచేసి 4 తిరువీధుల్లో విహరిస్తూ భక్తులను అనుగ్రహించి ఆలయానికి చేరుకుంటారు. రాత్రి కైంకర్యములు, సర్వదర్శనము, ఏకాంత సేవతోటి ఈ రథసప్తమి విశేష కార్యక్రమాలు పూర్తవుతాయి. భక్తులందరూ ఓపికగా ఉండి సూర్యభగవాను అనుగ్రహంతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
రథసప్తమి వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశామని టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి తెలిపారు. ఆలయ మాడ వీధుల్లోని భక్తులకు వేసవి తాపం కలగకుండా షెడ్లు ఏర్పాటు చేశామన్నారు. వాహన సేవలు వీక్షించేందుకు వీలుగా తిరుమల పలు ప్రాంతాల్లో పెద్ద ఎల్ఈడీ తెరలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. ప్రతి 2 గంటలకు అన్నప్రసాదం, నీరు, మజ్జిగ భక్తులకు అందజేస్తామన్నారు. పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి సారించామని, భద్రతాపరంగా పోలీస్ శాఖ నుంచి నిరంతరం పర్యవేక్షణ చేస్తామన్నారు.
రథసప్తమి సందర్భంగా పకడ్బందీగా ప్లాన్ చేశాం.
అదేవిధంగా ఏర్పాట్లు కూడా పకడ్బందీగా చేయడం జరిగింది. భక్తులకి ఏ రకమైన ఇబ్బందులు లేకుండా దాదాపు 2 లక్షల పైన మంది భక్తులు వస్తారని అంచనా వేయటం జరిగింది. అంతమంది భక్తుల్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఏ రకమైన సౌకర్యాలు కల్పించాలనేది పూర్తి స్థాయిలో ప్రణాళికలు చేశాము. అందరూ కూడా మాడా వీధుల్లో వారి వారి గ్యాలరీలో భక్తులకి ఏ రకంగా ఇబ్బందులు లేకుండా సేవలు అందించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎండ ఎక్కువగా ఉంది, వాటర్ ఫెసిలిటీ కూడా సఫిషియెంట్గా మనకి సర్వీస్ సపరేటు సర్వీస్ ఏరియాస్ ఉంటుంది. ఆ ఏరియాలో పెట్టుకొని ఎప్పటికప్పుడే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలానే దాదాపు 1250 మంది 50 మంది పైన సెక్యూరిటీ సిబ్బందిని డిప్లాయ్ చేయడం కూడా జరుగుతుంది. ఇప్పటికే ట్రైన్డ్ పీపుల్ని, ఎఫిషియెంట్ పీపుల్ని తీసుకోవడం జరిగింది. దానివల్ల కోఆర్డినేషన్ కూడా ఎక్కడా కూడా ఏమి ఇబ్బంది లేకుండా ఈసారి పకడ్బందీగా చేయటం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రథసప్తమి వేడుకల్లో భక్తుల రద్దీ దృష్ట్యా వీఐపీ బ్రేక్తో పాటు పలు ఆర్జిత సేవలు, ప్రత్యేక దర్శనాలను టీటీడీ రద్దు చేసింది. తిరుపతిలో జారీ చేసే టైం స్లాట్ సర్వదర్శన టోకెన్లు ఈ నెల 3, 4, 5 తేదీల్లో నిలిపివేశారు.